హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు మనం బూరెలు వేసుకుంటాం కదా. బూరెలు బూరెలు వేసుకోవడానికి నానబెట్టుకోవాలి పిండి, ఇలా చేయాలనుకోలేదు. ఒక అరగంటలో బూరెలు రెడీ అయిపోతాయి. గోధుమ నూకతో పూర్ణం పెట్టి ప్రసాదం చేసి దాంతో బూరెలు చేసుకుందాం. రెడీ రెడీమేడ్ బూరెలు చూపిస్తాను రండి. పదం ఇదైతే బూరెల పిండి. ఇది ఇది మేము మినప మినపగుళ్ళు ఆడిచ్చేస్తాను. ఎండలో పెట్టి మినపగుళ్ళని కేజీ మినపగుళ్ళు ఒక్కోసారి ఆడిస్తాను, ఒక్కోసారి రెండేసి కేజీలు. గోధుమ గోధుమలు కూడా అలాగే ఎండలో పెట్టి ఆడిచ్చేసుకుంటాం. ఇది మినప్పిండి. మినప్పిండి ఒక గ్లాస్ వేసుకోవాలి. ఇది ఇలా ఆడించుకుని ఉంచుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వచ్చేటప్పటికి అయ్యో దోశలు వేసుకోవాలి, అయ్యో ఇడ్లీలు వేసుకోవాలని లేదు కదా. ఇలా వెంటనే లేదనుకోకుండా చక్కగా ఇలా నానబెట్టుకుని ఒక అరగంటలో రెడీ అయిపోతాయి అన్నీ. ఒక గ్లాసు మినప్పిండి, అదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం పిండి కూడా వేసుకుంటే, బియ్యం పిండి మీరు ఇంట్లోదన్నా పర్వాలేదు, బయట స్టోర్ నుంచి తెచ్చుకున్నా పర్వాలేదు. నేను ఇంట్లోదే వేస్తున్నాను, మేము ఆడించుకుని ఉంచుకుంటాం. రెండు గ్లాసులు బియ్యం పిండి, ఒక చిన్న బెల్లం ముక్క ఇలా గుండ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకుని పిండి బూరెల పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. మొత్తం ఇదంతా ఇలా కలిపేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. బూరెల పిండి పైన తోపు కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకుని దగ్గర పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట, ఒక పది నిమిషాలు నానితే చాలు. అరగంటలో బూరెలు రెడీ అయిపోతాయి. ఇలాగా మనం ప్రసాదం చేసుకుందాం. ఇది కలిపి పక్క పెట్టేసి ప్రసాదం చేసుకుందాం. ఇలా బెల్లం కరిగేదాకా ఈ ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలిపేసుకుని ఈ మాదిరిగా ఉంచుకోవాలి పిండి. బూరెలకి తోపు వేస్తాం కదా మనం, అలా ఉంచుకుని ఇది ఒక పది నిమిషాలు దీనికి రెస్ట్ ఇద్దాం. ఈలోగా పిండి మినపిండి బియ్యం పిండి నానుతుంది. అంతే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇది గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు వేయించుకోవాలి. ఇది కొంచెం ప్లేట్లో తీసుకుందాం. అదే నెయ్యిలో ఒక కప్పు, అంటే ఇది రెండు వందలు రెండు వందలు ఉంటుంది, రెండు వందల గ్రాములు ఒక ఎర్రనూక గోధుమ నూక తీసుకుని ఇది కూడా వేయించేసుకోవాలి ఎర్రగాను.
ఇప్పుడు మనం ఏ నూక ఏ నూక ఏ గిన్నెతో తీసుకున్నామో, ఏ కప్పుతో తీసుకున్నామో కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇదంతా ఉడికేదాకా మూత పెట్టుకుని ఉంచుదాం. మూత పెట్టి చూసారు కదా, ఇలా సిమ్లో పెట్టుకుంటే నూకంతా ఇలా మగ్గిపోద్ది. ఇప్పుడు మనం ఏ కప్పుతో నూక తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం కూడా వేసి ఇందులో కలిపేసుకుందాం. పూర్తిగా కలిసేదాకా ఇలా తిప్పుతూ ఉండాలి. బెల్లం కరిగిపోద్ది ఈ వేడికి, ఇంకా నీళ్ళు వేయకండి. ఇప్పుడు మనం యాలక్కాయలు దంచుకుందాం. ఒక ఆరు యాలి యాలకుల్ని శుభ్రంగా మెత్తగా దంచుకుందాం. అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటేనే ఇది బాగుంటుంది. ఈ దంచిన యాలకులు ఒక ఆరు వేసుకుంటే సువాసనగా ఉంటుంది, బాగుంటుంది. ఇది వచ్చేది ఈ శ్రావణ మాసం కదా, బూరెలు చేసుకుని అమ్మవారికి అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. ఇలాగా మనం మినపిండి ఆడించేసుకుంటే తొందర తొందరగా అయిపోతాయి. ఉండాలి. ఇప్పుడు కొంచెం కరిగింది కదా, బెల్లం నూక పట్టేదాకా దగ్గరగా ముద్దలాగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించిన జీడిపప్పు బాదం పప్పు వేసేసుకుందాం. ఇదంతా ఇలా ముద్దలాగా అయ్యేదాకా కలుపుకుంటూ ఉంటే ముద్ద అయిపోద్ది. దీన్ని ముద్ద అయ్యాక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి, చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక కొబ్బరి చెక్క, ఫ్రెష్ కొబ్బరి చెక్క, ఒక కొబ్బరికాయ కొట్టుకుని ఒక చె ఒక చెక్కని ఇలా కోరేసుకుని వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేదాకా ఉంచి చల్లారబెట్టుకుని ఉండలు కట్టుకుందాం. ఒక కంచానికి నెయ్యి రాసి ఇదంతా కంచంలో వేసుకుని ముద్ద కట్టుకుని అప్పుడు చల్లారాక ఉండలు చేసుకుందాం. చూడండి, ఈ బౌల్తో తీసుకున్నాం కదా, దీంతో కొలత ఇది రెండు వందల పైనే ఉంటుంది. దీంతో పావు కేజీ ఎర్రనూక తీసుకుని ఇలా ప్రసాదం ఉండలా చేసుకున్నాం. ఇదే బౌల్ తోటి బెల్లం తీసుకున్నాం, ఇందులో సగం కొబ్బరి తీసుకున్నాం. మొత్తం మూడు ఇట్లకి డ్రై ఫ్రూట్స్ అది మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేను జీడిపప్పు బాదం పప్పు వేయించేసాను. ఈ సైజు ఉండలు నిమ్మకాయ అంత సైజు ఉండలు ఇరవై ఐదు అయినాయి.
మనం ఈ ప్రసాదం ఉండలు చేసుకునే లోపు మనం ఇదంతా ఆ ప్రాసెస్ అంతా అయ్యేలాగా మనం ఇది చూద్దాం. ఇది ఇది నానబెట్టుకున్నాం కదా పిండి, ఇది కొంచెం ఉబ్బుతుంది. ఇలాగే మినప్పిండి ఒక మినువులు సాయి మినపగుళ్ళు ఆడించుకుని ఒక చోట పెట్టుకుంటే ఒక రెండు కేజీలు కేజీ మనకి గమ్ముని స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా బూరెలు కింద చేసుకుంటే ఒక అరగంటలో రెడీ అయిపోతాయి. అన్నీ కలిపి అరగంట కూడా పట్టదు. చూసారు కదా, ఇలా ఇలా ఈ ఇందులో పెట్టుకోండి. బూరి తోపు, దీని తోపు అంటారు. బియ్యం పిండి మినపిండి కలిపి ఇలాగా ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఒకసారి మనం ఇలా కలుపుకోవాలి పిండిని. ఉప్పు కొద్దిగా తీపి, కొంచెం బెల్లం ముక్క వేసాను కదా, దీన్ని మనం ఒక స్టీల్ గిన్నెలో వేసుకుని నీళ్ళు వేసుకుని వాటరు దాంట్లో వేసి చూస్తే ఆ పిండి అలా తేలాలన్నమాట. అలా తేలితే తోపు బాగా వస్తుంది. నాకైతే అమ్మ చెప్పిన ట్రిప్ ఇది. ఇలా చూడండి, పిండి ఇది మొత్తం మనం బెల్లం ఉప్పు అన్నీ కలుపుకున్నాక ఈ విధంగా తేలాలి. తేలితే మనకు బూరి బాగా వస్తుంది. పెట్టుకుని దీనికి ఫ్రైకి సరిపడగా, ఈ బూరెలు వేయించడానికి సరిపడగా ఆయిల్ వేసుకుని మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసి ప్రసాదం ఉండని దానికి ఇలాగ తోపంతా కవర్ చేసి ఇలా బూరెలు వేయడం కూడా ఒక ఆర్టే. నాకైతే అలా నెమ్మదిగా నేర్చుకున్నాను నేను, నాకు అసలు వచ్చేది కాదు. మా తోటికోళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను నేను. మా పిన్ని టీచర్ గారు ఉండేది కదా, చూశారు కదా మా పిన్నిని, ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను. అలా ఈ ఆయిల్కి సరిపడగా వేసుకోండి, ఆరు ఏడు పడతాయి. సరే కదా, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. కరెక్ట్. ఇప్పుడు ఇలా వేసుకుందాం. మళ్ళీ రెండో వాయి కూడా వేసుకుందాం.
చూసారు కదా, బూరెలన్నీ ఇలా అయినాయి, మొత్తం అయిపోయింది. చూడండి బాగా వచ్చినాయి కదా, పైన క్రిస్పీగా. బూరెలు వేసాక ఈ పిండి మిగిలింది. దీన్ని పొంగు బూరెలు అంటారు. పొంగు బూరెలా వేసుకుని అమ్మవారికి ప్రసాదం పెడతారు కదా గ్రామ దేవతలకి, అలా అనమాట. కొంచెం బెల్లం కలిపాను, దానివల్ల ఇలా ఇలా కలుపుకుని బెల్లం కలపడం వల్ల కొంచెం పలచనైంది. ఇలా వేసుకుంటే దీన్ని ప్లెయిన్ బూరెలు అంటారు, పొంగు బూరెలు అంటారు. కొంచెం బెల్లం వేసుకుంటే అదే పొంగు బూరెలు. ఇవి గ్రామ దేవతలకి పెడతారు. ఇది మొన్ననే అయింది మాకు పైడితల్లమ్మ తీర్థం తుమ్మలవ. ఇవి పొంగు బూరెలు అండి, చిన్న చిన్నగా వేసాను. ఇవి కూడా బాగుంటాయి. చూడండి మొత్తం బూరెలు అన్నీ ఇలా అయినాయి. పిల్లలకి స్వీట్ చేయాలనిపించినప్పుడు అడిగినప్పుడు ఇలా చేసేయండి, సూపర్గా వస్తాయి. ఇలాగే బియ్యం పిండి మినపిండి రెడీగా ఉంచుకుంటే మీకు అన్నీ కూడా బియ్యం పిండి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇలా వస్తాయి. చూసారు కదా, మధ్యలో కూడా చూపిస్తాను ఎలా వచ్చినాయో. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఇలా వచ్చింది. మధ్యలో మధ్యలో పూర్ణం ఇలాగా, పైన తోపు ఇలాగా, చాలా బాగా ఎక్సలెంట్గా వచ్చినాయి. ఇలా చేసుకోండి. ఇదే పాలతో చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. మీకు కూడా ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి. చూడండి బూరెలు చాలా బాగా వచ్చినాయి. తిని టేస్ట్ చూసి చెప్తాను. లోపల ఎక్సలెంట్గా ఉంది పూర్ణం. బూరెలు కూడా లోపల చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అంతేనండి. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.